ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ జీవితం మరియు ఆర్థిక పరిస్థితి గురించి సంపూర్ణ గోచార ఫలితాలు తెలుసుకుందాము. స్ట్రైట్గా పాయింట్లకు వెళ్దాము. ఈ నెల ఉద్యోగపరంగా మీకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ప్రథమార్థంలో ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యపడుతుంది. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అంతేకాకుండా మీరు ఉద్యోగం కారణంగా ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. ఉద్యోగంలో మార్పు కానీ లేదా బదిలీ కానీ కోరుకున్న వారికి ఈ నెలలో వారు అనుకున్న విధంగా మార్పు జరుగుతుంది. అయితే ద్వితీయార్థంలో ఉద్యోగపరంగా పని ఒత్తిడి పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మీరు అదనపు పని భారం కారణంగా కొంత ఇబ్బంది పడే అవకాశం కూడా కనపడుతుంది. అంతేకాకుండా ఈ నెల అంతా కూడా కుజుని గోచారం ఎనిమిదో ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు తరచుగా ఆవేశానికి, అసహనానికి లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా మీ సహోద్యోగులతో కానీ ఇతరులతో కానీ గొడవలకి తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు వీలైనంత వరకు ఓపికగా ఉండండి మరియు మీ పనిపై ధ్యాస ఉంచడం వలన అనవసరమైన సమస్యల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే మొదటి రెండు వారాలు మీకు చాలా బాగుంటుంది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ కాలంలో మంచి మంచిగా కోలుకునే అవకాశం కూడా ఉంది. అయితే చివరి రెండు వారాలు సూర్యుడి గోచారం అనుకూలంగా లేకపోవటం మరియు ఈ నెల అంతా కూడా కుజుడి గోచారం అనుకూలంగా లేకపోవటం వలన ఈ సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం కూడా కనపడుతుంది. ముఖ్యంగా వేడి మరియు జీర్ణశయానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మానసిక ఒత్తిడి కారణంగా రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలతో కొంత ఇబ్బంది పడే అవకాశం కూడా కనపడుతుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ప్రథమార్థంలో కొంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో సూర్యుడి గోచారం బాగుండటం వలన ఆదాయంలో కొంత వృద్ధి కూడా కనిపించే అవకాశం ఉంది. అయితే ఈ నెల మొత్తం కూడా కుజుడి గోచారం ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన మరియు ద్వితీయార్థంలో సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే సమయానికి డబ్బులు అందటం మరియు మీ జీవిత భాగస్వామి నుంచి కూడా కొంత ఆర్థిక సహాయం అందటం వలన ఈ నెలలో ఆర్థికంగా ఇబ్బంది పడకుండా మిమ్మల్ని కాపాడుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ నెలలో మీరు కొన్ని గృహోపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేసే అవకాశం కనపడుతుంది. కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా అయితే మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. ప్రథమార్థంలో మీ పిల్లలు సాధించిన విజయాల కారణంగా మీరు ఆనందంగా ఉంటారు మరియు మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు అయితే ఉంటాయి. మీ జీవిత భాగస్వామి కొంత ఆర్థిక లాభాలు అయితే ఉంటాయి. అయితే ద్వితీయార్థంలో కుజునితో పాటు సూర్యుని గోచరం అనుకూలంగా ఉండకపోవటం వలన ఈ సమయంలో కుటుంబంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం కూడా కనపడుతుంది. ముఖ్యంగా మీ తోడబుట్టువులతో మనస్పర్ధలు ఏర్పడటం మరియు భూ సంబంధ వ్యవహారాల విషయంలో కొంత వాగ్ది గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో మీరు ఆవేశానికి పోకుండా ఎదుటి వారిని అర్థం చేసుకొని ప్రవర్తించడం చాలా మంచిది. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపార విషయం మిశ్రమ ఫలితాలండి. ప్రథమార్థంలో వ్యాపారంలో ఉన్న వారికి మంచి సమయం అయితే లభిస్తుంది. ఈ సమయంలో మీరు చేపట్టిన పనులు విజయవంతం అవటం వలన వ్యాపారంలో కొంత అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపార పరంగా ఎక్కువ ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మరియు వ్యాపారపరమైన కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది. మీరు భాగస్వామ్య వ్యాపారంలో ఉంటే మటుకు మీ భాగస్వామి కారణంగా కొంత ఆర్థిక వృద్ధి అయితే ఉంటుంది. ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత నష్టం ఏర్పడే అవకాశం కనపడుతుంది. ముఖ్యంగా మీ తొందరపాటు కారణంగా తీసుకున్న నిర్ణయాలు తప్పుడు ఫలితాన్ని అయితే ఇస్తాయి. ఇలా ఇవ్వటం వలన కొంత ఆర్థిక నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ భాగస్వాములతో కానీ నిపుణులతో కానీ చర్చించి నిర్ణయం తీసుకుంటే చాలా మంచిది. ఇక చదువు విషయానికి వస్తే విద్యార్థులు ఈ నెల మిశ్రమం అండి. విద్యార్థులు చదువు కూడా వాళ్ళకి చదువుపై ఏకాగ్రత తగ్గుతుంది. మరియు కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో రాసిన పరీక్షల్లో విజయం అయితే సాధిస్తారు. అయితే ద్వితీయార్థంలో ఏకాగ్రత సన్నగిల్లటం వలన తొందరపాటు కారణంగా చదువు విషయంలో తప్పు నిర్ణయాలు తీసుకొని కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు పెద్దల లేదా గురువుల సలహా తీసుకొని ముందుకు వెళ్తే బాగా రాణిస్తారు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.